చేవెళ్ల కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి రోడ్ షో దద్దరిల్లిపోతోంది ధరూర్లో. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా చేవెళ్ల పార్లమెంటు పరిధిలోని వికారాబాద్ నియోజకవర్గం అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేస్తున్న రోడ్ షో దద్దరిల్లిపోయింది. ఈ రోడ్ షోలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారితో ఆయన పార్టిసిపేట్ చేయడం జరిగింది కలిసి. ఈ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని చెప్పారు రంజిత్ రెడ్డి. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఒక సైనికుడిలా ఇంటింటి ప్రచారం చేస్తూ సంక్షేమ పథకాలకు ప్రజలకు ఎప్పటికీ వివరిస్తూనే ఉన్నారు రంజిత్ రెడ్డి. వికారాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి 500 కోట్ల రూపాయలు మంజూరయ్యాయని ఆయన చెప్పారు. ముఖ్యంగా బీజేపీ పార్టీకి ఓటు వేస్తే రాజ్యాంగాన్ని అలాగే రిజర్వేషన్ను కూడా రద్దు చేస్తుందని చెప్పారు. మహిళల సంక్షేమం కోసం రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేస్తుందని చెప్పారు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున ఓట్లు వేసి ఎంపీగా గెలిపించాలని ఆ సభలో విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ జనరల్ సెక్రటరీ రఘువీరారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. ముఖ్యంగా ఎక్కడికి వెళ్ళినా సరే చేవెళ్ల ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి ఏ నియోజకవర్గానికి వెళ్ళే అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఘన స్వాగతం లభిస్తోంది. ముఖ్యంగా రంజిత్ రెడ్డి గత చరిత్ర ఒకసారి చూసుకుంటే కనుక బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగాయో అదే స్థాయిలో ఇప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగుతుంది. కాబట్టి ఒకవైపు ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా తాను కాంగ్రెస్ నుంచి ఉంటే ఈ నియోజకవర్గ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తానని చెప్పారు. ముఖ్యంగా ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి గతంలో చేసిన అభివృద్ధిని కూడా ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ ముందుకు పోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఈ పార్లమెంట్ పరిధిలో ఏ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని మండలాలకు వెళ్ళినా, గ్రామాలకు వెళ్ళినా జన నీరాజనం పలుకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల్ని అమలు చేస్తుందని ఘంటాపదంగా ప్రతి సభలో చెప్తున్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఆగస్టు 15వ తారీఖు లోపు 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామని చెప్పారు. ప్రజల్లో ఈ నినాదం కూడా చాలా బలంగా చొచ్చుకుని పోతున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్లో ఒక కొత్త జోష్ కనిపిస్తుంది. చేవెళ్ల కాంగ్రెస్ టికెట్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత కాంగ్రెస్కు ఒక కొత్త ఊపు వచ్చింది రంజిత్ రెడ్డికి. ఈ తెలంగాణ సెగ్మెంట్స్ అన్నింటిలో కూడా ఎక్కువ మెజారిటీతో సాధించే స్థానాలలో ప్రథమ స్థానంలో చేవెళ్ల నియోజకవర్గం నిలవబోతుందనటంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే కొండా విశ్వేశ్వరరెడ్డి చాలా ఆయన వెనకబడి అయిపోయి ఉన్నారు ప్రచారంలో. అక్కడ కాసాని జ్ఞానేశ్వర్ బీఆర్ఎస్ తరఫున ఉన్నారు, ఆయన కూడా పూర్తిగా వెనకబడ్డ పరిస్థితి కనిపిస్తోంది. సో డెఫినెట్గా చాలా సర్వేలు మనకు అందుతున్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం ఇవాళకి ఎలక్షన్ జరిగితే రంజిత్ రెడ్డి భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉన్నట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ప్రజలు కూడా ఎక్కడికక్కడ ఆయనకి ఘన స్వాగతం పలుకుతూ, ఎందుకంటే బీఆర్ఎస్లో ఉన్నప్పుడు పార్టీలతో సంబంధం లేకుండా ప్రజలతో మమేకమైనటువంటి నాయకుడిగా చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో ఆయనకు గొప్ప పేరుంది. కొండా విశ్వేశ్వరరెడ్డి కొంత ప్రజల్లో ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా ఆయన ప్రతి నియోజకవర్గంలో కొండా విశ్వేశ్వరరెడ్డి నాయకుల్ని దగ్గర తీసుకున్న పరిస్థితి లేదు. జనం సమస్యలతో ఎవరైనా ఇంటి దగ్గరకు వస్తే వాళ్ళని అడ్రస్ చేసిన పరిస్థితి లేదని చెప్పి కొంత విమర్శ ప్రత్యర్థుల నుంచి వచ్చేవి. కానీ అలాంటి పరిస్థితి రంజిత్ రెడ్డిది లేదు. రంజిత్ రెడ్డి ఇంటికి ఏ ఒక్కరు వచ్చినా సరే రంజిత్ రెడ్డి కోసం కలవటానికి ఒక సమస్యతో ఎవరిని వస్తే ఆ సమస్యను పరిష్కారం చూపే వరకు రంజిత్ రెడ్డి నిద్రపోడు అన్న పేరు ఆ నియోజకవర్గంలో చాలా బలంగా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో రంజిత్ రెడ్డి ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. డెఫినెట్గా ఇది కలిసి వచ్చే ఫ్యాక్టరీగా చెప్తున్నారు. అత్యంత భారీ మెజార్టీతో గెలుపొందబోతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా చేవెళ్ల నియోజకవర్గంలో రంజిత్ రెడ్డి ఒక జోష్ కనిపిస్తుందని చెప్పాలి.